Hi friends, రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరుని ఎందుకు జరుపుకుంటారు? భారత చరిత్రలోనే ఆ రోజుకు ఎందుకంత విశిష్టత? రిపబ్లిక్ డే, స్వాతంత్ర దినోత్సవం ఈ రెండింటికి మధ్య తేడా ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రిపబ్లిక్ డే స్వాతంత్ర్య భారతవని మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇరవై ఒకటి ఫిరంగుల సెల్యూట్ స్వీకరించడంతో స్వీకరించడంతో పాటు భారత జాతీయ జెండాను ఎగరవేసింది. దేశాన్ని సంపూర్ణంగా గణతంత్ర దేశంగా ప్రకటించారు. దాదాపు ఇరవై ఏళ్ల బ్రిటిష్ పాలన అనంతరం పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు పదిహేనో తేదీన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పంతొమ్మిది వందల యాభైవ దశలోనే భారత్కు సంపూర్ణ స్వరాజ్యం వచ్చింది. ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలే తృణప్రాయంగా భావించి ఎందరో స్వరాజ్య పోరాటంలో సమరయోధులుగా మారారు. వ్యాపారం కోసం దేశానికి వచ్చిన ఆంగ్లేయులు నాటి పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకుని దేశంలోని అన్యక్యతను ఆసరాగా చేసుకుని క్రమంగా పట్టు సాధించారు. అనేక రాజ్యాలు సంస్థలుగా ఉన్న భారతావనిని విభజించు పాలించు విధానం అవలంబించి అధికారంగా హస్తగతం చేసుకున్నారు. దాదాపు శతాబ్దాలకు పైగా ఆంగ్లేయ పాలనలో ఉన్న భారతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. దేశ స్వాతంత్ర్యం కోసం వేలాది మంది ధన మాన ప్రాణ త్యాగాలు చేశారు. అహింస అనే ఆయుధంతో భారతీయులు ఒకే తాటిపై తీసుకొచ్చిన గాంధీ జాతీయ ఉద్యమాన్ని కొత్తగా పుంతలు తొక్కించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చిన పంతొమ్మిది వందల యాభైవ దశలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం వచ్చే వచ్చిందని స్వాతంత్ర్యం తర్వాత గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత్ అవతరించింది. అదే రిపబ్లిక్ డే. అయితే దీని ప్రాముఖ్యత తెలియని జనాలు నిజానికి ఇదొక సాధారణ సెలవు రోజు. సాధారణంగా ఇంటి పట్టున ఉంటూ సినిమాలు, షికార్లు, షాపింగ్లతోనూ కాలక్షేపం చేస్తారు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలే తృణప్రాయంగా భావించి స్వరాజ్య యజ్ఞంలో సమిధులైన గొప్ప వ్యక్తులను ఈరోజు కొంతమంది స్మరిస్తున్నారు. జాతీయ సెలవు రోజున ఎంతమంది వారి ఆదర్శకాలను అవలంబించుకుంటున్నారు? దేశ స్వాతంత్ర్యం మీద నేటి యువతకి ఎంత అవగాహన ఉందనేది విషయానికి వదిలేస్తున్నా. అసలు రిపబ్లిక్ డేని జనవరి ఇరవై ఆరునే ఎందుకు జరుపుకోవాలి అనే ఈ ప్రశ్న సరైన సమాధానం చాలామందికి తెలియదు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటామని భావించారు. ఇందులో కాస్త నిజం లేకపోలేదు. అయితే దీని వెనుక బలమైన కారణం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీనికి అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలి అనే ఉద్దేశంతో రెండు నెలలు వేచి ఉన్నారు. లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంతో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రవినాథ్ ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేశారు. భారతీయులు స్వతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ, ఆధ్యాత్మిక స్వతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సమంత రాజ్యంగా నిలిచిపోయినా పర్వాలేదనుకుని ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియాన్ వాలాబాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. నేడు సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి ప్రకటన చేయడంతో సఫలమయ్యారు. ఆ రోజునే స్వతంత్ర దినోత్సవంగా పరిగణించాల్సిందని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపునిచ్చింది. అంతటా చారిత్రక ప్రాధాన్యత ఉన్న తేదీకి చివరి స్థాయి కల్పించి కల్పించాలన్న సదుద్దేశంతో మానవ భారత నిర్మాతలు రాజ్యాంగం రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయిన మరో రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి దానిని అమల్లోకి తెచ్చారనమాట. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వం చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. భారతదేశం సర్వసత్తక సామ్యవాద, లౌకిక సామ్యవాద, ప్రజాస్వామ్యవాద గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోగా రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ అంబేద్కర్ చైర్మన్ను నియమించారు. రాజ్యాంగ రచనకు ఎంతోమంది వివిధ దేశాల రాజ్యాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీన్ని పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు మొత్తం అరవై నాలుగు లక్షలు ఖర్చు అయింది. భారత రాజ్యాంగానికి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వం చట్టం మూలాధారం అయినప్పటికీ అందులోని అనేక అంశాలను ఇతర రాజ్యాంగాల నుంచి గ్రహించారు. బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరినీ ఒక సామ్య ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర్యం పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తులను ఏర్పాటు చేసి ప్రపంచంలోని అతిపెద్ద సా ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రూ రూపొందించారు. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. ఈ రోజున భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, మానవత్వం, లౌకిత్వం, న్యాయ న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.